ఈ శరీరం ఎట్లా రూపొందించిందో ఒకసారి చూసుకుని మనలో చూసుకుని ఈ శరీరం నుంచి నువ్వు విడిపడుతూ ఆ ఫస్ట్ నువ్వు మొట్టమొదట ఈ ఘటాకాశాన్ని చేరుకుని ఆ తర్వాత చిదాకాశానికి ఎప్పుడైతే చేరుకున్నావో నువ్వు పరమాత్మను తెలుసుకున్నావు. పరమాత్మను తెలుసుకున్నప్పుడు నువ్వు ఆ నిరు నీ యొక్క సంకల్ప వికల్పాలన్నీ కూడా సంకల్ప విప బీజరహితం అయిపోతాయి. సంకల్ప విప వికల్పాలు బీజరహితం అంటే ఏంటి? వాటికి మొలకెత్తే గుణం తగ్గిపోతుంది. ఇప్పుడు సపోజ్ ఇప్పుడు మన కార్యక్రమం ఇప్పుడు గుడిలో లేకపోతే ఇంకా ఈ ఆశ్రమానికి ఇంకా ఎన్నో చేయాలని అనుకున్నాం, నెరవేరితే చేస్తాం, లేకపోతే లేదు. దాని గురించి చచ్చిపోయి ప్రాణం పోయి మళ్ళీ జన్మెత్తాల్సిన అవసరం లేదు కదా. సో ఆ విధంగా అయితే అది ఊరికే మానసికంగా మనం అట్లా అనుకోవటం కాదు, అంతర్దృష్టి పెట్టి నీవు ఎప్పుడూ ఆ పరమాత్మలో నీ యొక్క ప్రాణశక్తిని నిగిడ్చి ఉంచినప్పుడు అది మళ్ళీ బీజరూపాంతం చెందదు. సో ఆ ప్రాణశక్తిని మనము జీవాత్మలోనే ఉంచినప్పుడు, జీవాత్మలో ఉంచినప్పుడు అంటే ఏంటి, ఈ ఈ కింద భాగంలోనే దానిని నెలకొని ఉన్నప్పుడు ఇక్కడి నుంచి పరమాత్మ స్థాయి, పరమాత్మ స్థానము, ఇక్కడి నుంచి ఈ భూమధ్య నుంచి కింద స్థానం అంతా కూడా జీవాత్మ స్థాయి. సో ఈ ప్రాణాలని నీ యోగశక్తి ద్వారా ఎప్పుడూ కూడా నీవు సహస్రాల సహస్రారమందు నెలకొని ఉంచినా లేదా భ్రూమధ్యమునందు నెలకొని ఉంచిన కొంతవరకు, భ్రూమధ్యం నుంచి అంటే కొంతవరకు అంటే మూడు వంతులు డెబ్బై ఐదు శాతం నువ్వు పాస్ అయిపోతావు. సో నెలకొని ఉంచినా నీవు నిర్ నిర్బీజుడవై అకరణ అకర్ముడవై పోతావు. సో క కారణం లేనిదే జన్మరాదు, బీజం లేనిదే కూడా జన్మరాదు. సో ఆ విధంగా నువ్వు జన్మరాహిత్యాన్ని సంప పొంది ఈ ఆత్మలోనే ఎప్పుడూ నెలకొని ఉండేటటువంటి ఈ పరమాత్మని తెలుసుకునేటటువంటి అవకాశం దొరుకుతుందన్నమాట. సో ఇప్పుడు మనలో ఏమేమి ఇంద్రియాలు ఉన్నాయి, వాటిని ఏ విధంగా మనం నెమ్మదిగా కంట్రోల్లోకి తీసుకొచ్చుకోవాలని మొన్న నిన్న చెప్పాను, మళ్ళీ ఇంకొకసారి ఇవాళ కూడా చెప్పి నెక్స్ట్ శ్లోకానికి వెళదాం. సో మనలో ఆకాశానికి సంబంధించిన అవయవాలు ఏమేమి ఉన్నాయంటే అవన్నీ ఆకాశం అంటే ఈథర్. ఈథర్ అంటే ఏంటి? అది ఇట్లా పట్టుకోవటానికి వీలు లేనటువంటిది. ఆకాశాన్ని దాని చుట్టూరా ఇప్పుడు మన కుండ, ఒక కుండ లేకపోతే ఒక చెంబు పెట్టామనుకో, అందులో ఆకాశం ఉంది అంతవరకే, కానీ దాన్ని మనం బంధించటానికి ఏం వీలు లేదనమాట. సో అట్లా బంధించలే బంధించటానికి వీలు లేనటువంటి అంగాలు మనలో ఏమున్నాయి, వాటిని అంతరంగాలు అంటారు. అవి లోపల ఉన్నాయి. అవే మనసు, బుద్ధి, చిత్తము, అహము, జ్ఞాత. ఈ మనసు అనేటువంటిది సంకల్ప వికల్పాలు కలిగి ఎప్పుడూ అంతటా ప్రయాణం చేస్తూనే ఉంటుంది. ఈ బుద్ధి కూడా ఎప్పుడూ కూడా ఆ మనసు చింతించిన దాన్ని ఈ బుద్ధి ఆలోచిస్తూ ఉంటుంది. అట్లాగే ఈ చిత్తం ఏం చేస్తుందంటే ఈ బుద్ధి ఆలోచించిన దాన్ని శోధన చేస్తూ ఉంటుంది. అది పెడితే దానికి ఎంత ఖర్చు అవుతుంది, దీనికి ఎంత ఖర్చు అవుతుంది, లేకపోతే నేను ఎంత కూడబెట్టాను, నాకు ఎంత ఆస్తుంది. సో ఇటువంటి వాటిని గురించి ఈ చిత్తము మనసు, బుద్ధి, చిత్తము, అహము. ఈ అహంకారం ఏం చేస్తుంది? ఈ చిత్తం చెప్పిన దాన్ని బట్టి ఈ అహంకారం, ఈ ఆకారం, ఈ శరీరం ఏం చేస్తుంది? దాని వెనకాల పరిగెత్తడం మొదలు పెడుతుంది. చిత్తం చెప్తుంది, సరే ఇప్పుడు నువ్వు ఒక కారు కొనుక్కోవాలి, కారు కొనుక్కోవాలంటే నీ దగ్గర ఓ లక్ష రూపాయలు ఉంది, ఈ లక్ష కానీ కారు కొనాలంటే మినిమం నాలుగు ఐదు లక్షలు కావాలి. ఐదు లక్షలు కావాలంటే నువ్వు బ్యాంకు లోనికి పరిగెత్తు. ఈ చిత్తం చెప్తుంది శోధించి, ఈ ఈ బ్యాంకు దగ్గర అయితే ఒక ఐదు పర్సెంట్ తక్కువ, ఆ బ్యాంక్ దగ్గర అయితే ఇంకో ఐదు పర్సెంట్ ఎక్కువ అవుతుంది. తర్వాత మీ అమ్మా నాన్న దగ్గర కొంత అప్పు తీసుకో, నీ ఫ్రెండ్స్ దగ్గర అప్పు తీసుకో, ఒక చిట్టి లేపు, ఇవన్నీ ఈ చిత్తం మనకి చెప్తుంది అనమాట. చెప్పి అట్లా చేస్తే కనుక మొత్తానికి మనకి ఐదు లక్షలు అయిందని చెప్పి చలో కారు కొనుక్కుందామని బయలుదేరుతాం. అయితే కారు కొనుక్కో కారు కొనుక్కోవటానికి ఈ మనసు, బుద్ధి, చిత్తము, అహము ఇవన్నీ కూడా సాఫ్ట్ సాఫ్ట్ కాపీస్, అవి ఏం చెయ్యలేరు. ఊరికే అవి ఈ శరీరానికి ఒక ఆజ్ఞ ఇచ్చి ఊరుకుంటాయి అంతే. ఈ శరీరాన్ని ఉసికొలుపుతాయి. ఎప్పుడు నిన్ను నేను నిన్ను ప్రశాంతంగా ఉండనివ్వవు, ఉండనివ్వకుండా ఎప్పుడు ఆ పని చెయ్యి, అది చెయ్యాలి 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 అనేటువంటి నిన్ను ఎప్పుడు ఒక ఆరాటంలోకి తీసుకొస్తాయి. అప్పుడు ఏం చేస్తుంది ఈ అహం, ఏం చేస్తుంది ఈ లోపల ఉన్న ఈ శరీరం ఏం చేస్తుంది, లోపల ఉన్నటువంటి ఈ ఘటాకాశం ప్రేరణతోటి ఇది నేను చెయ్యకపోతే ఎట్లా, నేను చెయ్యగలను, ఎస్ నేను చేస్తానని ఈ ఆకారం మెల్లమెల్లగా నడుచుకుంటూ ఒక కాస్త ఒక లక్ష రూపాయలు అప్పు చేస్తుంది, ఒక లక్ష రూపాయలు చిట్టి లేపుతుంది, ఒక లక్ష రూపాయలు ఫ్రెండ్ దగ్గర తీసుకొస్తుంది. ఇన్ని చేసి మొత్తానికి అక్కడ కారు కొని అక్కడ పెడుతుంది. అంతవరకు అయిపోతుంది. అంతవరకు అయిపోయిన తర్వాత దాని తర్వాత ఏమవుతుంది, అప్పుల పాలవటం, వడ్డీ కట్టలేకపోవటం, కారు యాక్సిడెంట్ అవ్వటం, లేకపోతే మనకు ఆ కారు నడిపే శక్తి లేకపోవటం, డ్రైవర్ నిన్ను బోల్తా కొట్టించడం, ఇట్లా రకరకాలు మనకి దాని యొక్క పర్యవసానాలన్నీ కూడా వచ్చి ఆ పర్య పర్యవసానాల్ని సరిదిద్దుకోవటానికి మళ్ళీ కష్టపడుతూ ఉంటాం. సో ఇది మనసు, బుద్ధి, చిత్తము ఇవన్నీ కూడా ఆకాశతత్వం వల్ల మనకి ఏర్పడుతున్నాయి. ఇవన్నీ కూడా ఆకాశపు లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. ఈ మనసు, బుద్ధి, చిత్తము, అహము, జ్ఞాత వీటన్నిటికీ కూడా ఆకాశ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. ఇకపోతే వాయు, వాయు అంటే మనలో ఇప్పుడు అంతరింద్రియాల గురించి చెప్పుకున్నాం కదా, మన శరీరంలో ఉండేటటువంటి ఈ అంతరింద్రియాలు దేనివల్ల ఏర్పడ్డాయి అంటే మీరు చెప్పగలగాలి, ఆకాశతత్వం వల్ల ఏర్పడ్డాయి. ఆకాశం ఉండే లక్ష ఆకాశానికి సర్వవ్యాపకత్వం అనేటటువంటి లక్షణాలు ఉన్నాయి కాబట్టి ఈ మనసు, బుద్ధి, చిత్తము, అహము, జ్ఞాత అనేటువంటికి కూడా ఈ సర్వ వ్యాపకత్వం అనేటటువంటి లక్షణాలు ఉంటాయి కాబట్టి ఇది ఆకాశం వల్ల ఏర్పడింది అని చెప్పి మనం తెలుసుకోగలగాలి. ఇకపోతే వాయు, వాయువుకు సంబంధించినటువంటి ఏమున్నాయి మన దగ్గర? సో మన దగ్గర నిరంతరము ఒక ఆడుది, ఆడుది ఆడేది ఉన్నది. ఆడుది అంటారు దాన్ని. ఆడుది అంటే ఏంటి? ఎప్పుడు చంచలంగా ఉండేదాన్ని ఆడదాన్ని అంట. అంటే ఆడది అంటే ఏంటి? అక్కడ ఒక నిశ్చలతత్వాన్ని, నిశ్చలతత్వానికి తొందరగా రాలేని దానిని కూడా ఆడది అంటారు. ఆడది అంటే ఏంటి? ఇప్పుడు మన జీవుణ్ణి కూడా ఆడది అంటారు. ఎందుకు అంటారు?
కది కదిలేది అని అర్థం.
కదిలేది.
కదిలేది, ఎప్పుడు కూడా నిశ్చలంగా ఉండదు. అది అది కావాలి ఇది కావాలి ఏదో ఒకటి మనసులో ఎప్పుడు కూడా ఒక అశాంతి నెలకొని ఉంటుంది. ఇప్పుడు ఉన్నది మనకి చాలదు, ఓ పదమూడు వేలు మనకి వచ్చింది, పదమూడు వేలకి ఏం చేస్తాం మనం? ఇరవై ఐదు వేలు జీతగాడు ఏ విధంగా ఊహిస్తాడో ఆ విధంగా ఊహించడం మొదలు పెడతాం. మన దగ్గర పదమూడు వేలకి ఒక వెయ్యి తగ్గించుకుని మనం హాయిగా ఉందామని నెవర్. మనం ఇరవై ఐదు వేలు జీతగాడు ఎట్లా ఉంటాడో దానికి కంపేర్ చేసుకుని మనం వెళ్ళిపోయి మన అడుగులు వేసుకుంటూ అట్లా అడుగులు వేయటం వల్ల ఏంటి, మనం ఎప్పుడూ నిరంతరం ఈ చంచలత్వంలో చంచల స్వభావంలో కలిగి ఉంటాం. ఆ చంచల స్వభావం మనకి ఎందుకు కలుగుతున్నదంటే మనలో ఉన్నటువంటి ఈ వాయుతత్వాలు, వాయు వాయు యొక్క వాయువు యొక్క లక్షణాలు, వాయువు మనలో నిండి ఉన్నది కాబట్టి ఆ వాయువు లక్షణాలు కూడా మనం తీసుకుంటున్నాం. ఏమిటా లక్షణాలు? అవి సమాన వ్యాన సమాన వ్యాన ప్రాణ అపాన ఉదాన. ఇవి ఇవన్నీ అనే రక అంటే సమాన వాయువు ఏం చేస్తుంది మన శరీరంలో ఉండి మనకంతటికి కూడా. ఇప్పుడు చూడండి ఇట్లా మన శరీరం నిలబడి ఉంది కదా, నిలబడి ఉన్నా కానీ చూడు యాక్చువల్గా నీరు పళ్ళ మెరుగు నిజము నేవు దేవుడు ఎరగంటారు. అంటే నీరైతే డౌన్ ఫ్లో అవ్వాలి, కిందకి ఎప్పుడు కిందకి వెళ్ళిపోతూ ఉంటుంది నీరు, కానీ మన రక్తం బ్రెయిన్ కూడా బ్రెయిన్కి ఎక్కువ వెళుతూ ఉంటుంది. సో ఈ సమాన వాయువు ఏం చేస్తుందంటే పైకి ఇట్లా మనకు మనలో ఉన్నటువంటి రక్తాన్ని పంపు చేసేటటువంటి శక్తి దీనికి, ఈ వాయువుకి. ఇట్లా మనం మామూలుగా ఏదన్నా ప్రెషర్ తోటి పంపించాలన్నా ఈ వాయువుని ఏం చేస్తాం, ఒక పైపులో నింపి పైకి కొడతాం. అట్లా ఈ సమాన వాయువు మనకి సహాయం చేస్తుందన్నమాట. సో తర్వాత వ్యానవాయువు ఏం చేస్తుంది, ఇదంతా కూడా అంతా కూడా వ్యాపించి, అది కూడా వాయువు యొక్క తత్వమే. అంతా వ్యా ఇప్పుడు వాయువు ఆకాశము పరిధిగా, అంటే ఆకాశం దాటి వాయువు వెళ్ళలేదు, పరిధిగా మొత్తం అంతా చలిస్తూ చలిస్తూనే ఎప్పుడు తిరుగుతూనే ఉంటుంది. ఈ వ్యానవాయువు ఏం చేస్తుందంటే శరీరంలో ఉన్నటువంటి ఈ రక్తాన్ని అన్ని అన్ని అంతటికీ కూడా అందేటట్టుగా. ఇప్పుడు చూడండి ఇక్కడ పొడిచామనుకోండి, ఇక్కడ పొడిచిన రక్తం ఇట్లా అని ఒక్కసారే బయటికి వచ్చినట్లు అవుతుంది. అంటే ఈ అంతటా అది సమానంగా ఉండేటట్టుగా, సమానం వ్యాపించి ఉండేటట్టుగా అది మనకి సహాయం చెప్ చేస్తుందన్నమాట. సో అట్లా అది ఇవన్నీ కూడా వాయువు యొక్క లక్షణాలు కాబట్టి ఈ ప్రాణ ప్రాణ వ్యాన సమాన అపాన ఉదాన వాయువులన్నీ కూడా ఈ వాయుతత్వం వల్ల మన శరీరంలో వచ్చి ఇవి నెలకొని ఉండటం వల్ల మన శరీరం పనిచేస్తుందని గ్రహించాలి. సో ఇప్పుడు మన అంతరింద్రియాల ద్వారా మన శరీరం పనిచేస్తుంది. అట్లాగే ఈ వాయువు వల్ల వచ్చేటటువంటి ఇంద్రియాలు ఏంటంటే ఈ ప్రాణతత్వాలు, ఐదు పంచప్రాణాలు మన మన శరీరంలో నెలకొని ఉంటున్నాయి అన్నమాట. సో అట్లాగే ఈ అపాన వాయువు ఏం చేస్తుంది మన శరీరంలో, నిన్న నేను చెప్పాను ఇది, మన శరీరంలో ఉన్నటువంటి చెడు దుర్వాసనలన్నీ కూడా ఈ ఈ మనకి కిందకి లాగేసేసి లాగి దాన్ని బయటికి బహిర్గతం చేసేస్తుంది అనమాట. బహిర్గతం చేయటం వల్ల శరీరం ఎప్పుడూ కూడా ఒక విధమైనటువంటి నిశ్చలతత్వంలో ఉండటానికి ఓ అది ప పనికొస్తుంది. ఈ ప్రాణవాయువు ఏం చేస్తుంది? ఈ ప్రాణవాయువు మన శరీరంలో ఉన్నటువంటి ఆహారాన్నంతా కూడా చక్కగా నీటి అంటే నీరుని విడుదల చేసి సమయంలో విడుదల చేసి ఏ విధంగా అదేంటి యాసిడ్స్ రూపంలో విడుదల చేసి ఈ మన గర్భాశయంలో యాసిడ్స్ రూపంలో విడుదల చేసి మనం తిన్నటువంటి ఆహారాన్ని చక్కగా అది పచనం, పచనం అంటే ఏంటి, అరిగింపజేసేటట్టుగా ఈ ప్రాణవాయువు మనని సహాయం చేస్తుందన్నమాట. సో ఇది కూడా ఈ ఆకాశం అనే ఈ వాయువు తత్వం మనలో ఉండటం వల్ల ఇది జరుగుతోంది.